ఈరోజు కుటుంబ సమేతంగా తిరుమలకి రావడం జరిగింది. మొన్ననే నేను ఎమ్మెల్సీగా ఓత్ కూడా తీసుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. Chandrababu Naidu గారికి, లోకేష్ అన్నకి నా నిజంగా ఎప్పటికీ రుణపడి ఉంటాను. చాలా చాలా సంతోషంగా ఉంది. అది కూడా నెలన్నర బాబు మొన్ననే డెలివరీ అయింది. స్వామి ఆశీస్సులు మనకి, మన రాష్ట్రానికి, కొత్తగా మనం పునర్నిర్మించుకోబోయే అమరావతికి ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు దేశం యుద్ధ పరిస్థితుల్లో ఉండి నిన్న సీజ్ ఫైర్ అయింది కాబట్టి ఎక్కువగా మాట్లాడకూడదు. దేశం బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, మీరు బాగుండాలి, అందరం బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకోవడం జరిగిందండి. చాలా సంతోషం.
అరసితే గురు స్మరణం ముక్తి.
ఈరోజు కుటుంబ సమేతంగా తిరుమలకి రావడం జరిగింది. మొన్ననే నేను ఎమ్మెల్సీగా ఓత్ కూడా తీసుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. Chandrababu Naidu గారికి, లోకేష్ అన్నకి నా నిజంగా ఎప్పటికీ రుణపడి ఉంటాను. చాలా చాలా సంతోషంగా ఉంది. అది కూడా నెలన్నర బాబు మొన్ననే డెలివరీ అయింది. స్వామి ఆశీస్సులు మనకి, మన రాష్ట్రానికి, కొత్తగా మనం పునర్నిర్మించుకోబోయే అమరావతికి ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు దేశం యుద్ధ పరిస్థితుల్లో ఉండి నిన్న సీజ్ ఫైర్ అయింది కాబట్టి ఎక్కువగా మాట్లాడకూడదు. దేశం బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, మీరు బాగుండాలి, అందరం బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకోవడం జరిగిందండి. చాలా సంతోషం.
అరసితే గురు స్మరణం ముక్తి.